ఓకే.
నమస్తే అండి. ఈరోజు జూలై 1, 2025. నేను ప్రతిరోజు కూడా ఒక మొక్కని నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి 5 సంవత్సరాలు పూర్తయి 6వ సంవత్సరం ప్రారంభం అవుతుందండి. నేను ఈ యొక్క మొక్కను నాటే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మా యొక్క Prakruthi Haritha Diksha గౌరవ అధ్యక్షులు మా యొక్క సంఘం వెంకటపుల్లయ్య గారు, ఆర్టీఓ గారు మరియు తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, ప్రెసిడెంట్ స్టేట్ జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నారు. అయితే వీరి యొక్క సమక్షంలో నేను ప్రతి సంవత్సరం కూడా ఈరోజు ఇట్లా నాటే మొక్కని వీరి సమక్షంలో నాటుతున్నానండి. ఇది 6వ సంవత్సరము. ఈ యొక్క మొక్కని నేను వీరి యొక్క సమక్షంలో ఈ యొక్క మారేడు మొక్కని Bhadradri Kothagudem Singareni collieries company corporate central workshop యొక్క ఆవరణలో నాటినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. నేను చేస్తున్నటువంటి ప్రకృతి సేవా కార్యక్రమాలకి గౌరవనీయులు శ్రీ సంఘం వెంకటపుల్లయ్య గారు మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారండి. మీకు ధన్యవాదాలు సార్. అదేవిధంగా నాకు ఎంతగానో ప్రోత్సహిస్తున్నటువంటి మా యొక్క బంధుమిత్రులకి, మా యొక్క సింగరేణి ప్రభుత్వ అధికారులకి మరియు కలెక్టర్లకి, మా యొక్క సింగరేణి సిఎండి గారికి మరియు మా యొక్క ప్రకృతి ప్రేమికులకి, Prakruthi Haritha Diksha తీసుకొని మొక్కలు నాటుతున్నటువంటి పెద్దవారికి, చిన్నారులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నాకు నేను చేసినటువంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించినటువంటి భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి, మన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారికి మరియు మా యొక్క సింగరేణి సిఎండి బలరాం నాయక్ గారికి, భద్రాద్రి జిల్లా కలెక్టర్ శ్రీ జితేష్ వి పాటిల్ గారికి, మా యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు దూరదర్శన్, తర్వాత ఆల్ ఇండియా రేడియో వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. నమస్తే
నేను కూడా రెండు మాటలు చెప్తాను.
సార్. సార్ మాట్లాడు.
చెప్పండి.
ప్రకృతి ప్రేమికులు, పర్యావరణ రక్షకులు, Prakruthi Haritha Diksha వ్యవస్థాపకులు శ్రీ కొట్టూరి నుర్వి రాజశేఖర్ గారు ఈ ప్రకృతిని కాపాడాలని సదుద్దేశంతో, సత్సంకల్పంతో ప్రతిరోజు కనీసం ఒక మొక్కను నాటాలి, అంతకంటే ఎన్ని ఎక్కువ మొక్కలు నాటినా పర్వాలేదు కానీ అని దీక్ష తీసుకొని ఈ రోజుకి నిన్నటికి 5 సంవత్సరాలు పూర్తి అవటం, ఇది 6వ సంవత్సరం అడుగు పెడుతున్న శుభ సందర్భంలో వారికి Sangam Venkatapullaiah, motor vehicle inspector, Bhadradri Kothagudem జిల్లా, టీజీఓ అసోసియేషన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరపున కూడా, అందరి తరపున కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, శుభాభినందనలు తెలియజేస్తూ, వారికి ఈ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు, ప్రకృతి మాత ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులకి ఇవ్వాలని, ఆ విధంగా ఇంకా లక్షలాది మొక్కలు, కోట్లాది మొక్కలు సమాజానికి నాటి సమాజానికి సేవ చేయాలని ఆ శక్తి సామర్థ్యాలు, ఆ ఆరోగ్యాలు ప్రసరించాలని కోరుకున్నా. వీరిని అనుసరిస్తూ స్ఫూర్తిని పొంది నేను కూడా ఒక 6 నెలల పాటు నిరంతరం కనీసం ఒక మొక్కను నాటుతూ, అంతకంటే ఎక్కువ మొక్కల సందర్భాన్ని బట్టి నాటుతూ పంచుతూ కార్యక్రమం చేపట్టి విజయవంతం పూర్తి చేసుకున్నా.
2 వచ్చిందా?
అది కూడా నా అదృష్టం. కాబట్టి ఆ విధంగా ఈ కొట్టూరి నూరి రాజశేఖర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని వేలాది మంది ఈ ప్రకృతిని కాపాడుకోవాలని ఆలోచనకు రావాలని కోరుకుంటూ, ఇంకా నేను అదృష్టవంతుని ఏంటంటే మొదటి సంవత్సరం పూర్తయిన రోజు, రెండో సంవత్సరం పూర్తయిన రోజు, మూడో సంవత్సరం పూర్తయిన రోజు, నాలుగో సంవత్సరం పూర్తయిన రోజు, ఈరోజు ఐదో సంవత్సరం పూర్తయిన రోజు కూడా నేను పాల్గొనటం, వారికి శుభాకాంక్షలు తెలియజేయటం నాకు అదృష్టంగా భావిస్తున్నా.
ముఖ్య అతిథిగా పాల్గొ
నా జన్మ కూడా ధన్యమైందని భావిస్తున్నా. సో దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఈ పర్యావరణాన్ని రక్షించుకోకపోతే మన భవిష్యత్తు, మన మానవుడి భవిష్యత్తు కానీ మిగిలిన జీవరాశుల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుందని గుర్తుపెట్టుకోవాలా. అందరం సమిష్టి కృషితో సమాజ శ్రేయస్సు కోసం పాటుపడాలని కోరుకుంటూ మరొకసారి నూరి రాజశేఖర్ గారికి శుభాశీస్సులు, శుభాభినందనలు.
మా యొక్క Prakruthi Haritha Diksha వీరు తీసుకొని నన్ను ప్రోత్సహిస్తూ వీరు ఇప్పటికీ 2000 పైచిలకు మొక్కలు నాటి ఎంతో పెంచడం పంచడం పెంచడం చేశారండి.
పెంచడం పంచడం లే, అన్నీ అన్నీ
వీరిని ఆదర్శంగా తీసుకొని ఎందరో ఆ ఆఫీసర్స్ పెద్ద పెద్ద వారు కూడా మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. Prakruthi Haritha Diksha తీసుకొని చిన్నారులకి కూడా వారు ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. మాకు కూడా ఎంతో ఉత్సాహం ఉన్నది. వీరు యొక్క ఆశీర్వాదంతో మేము ఇంకా ముందుకు నడుస్తామని ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు Kotturu Nuri Rajasekhar, Prakruthi Haritha Diksha green motor vehicle garden వ్యవస్థాపకుని, Singareni union, Bhadradri Kothagudem. నమస్తే.
thank you.
Thank you so much sir.
చాలా సంతోషం.
మీ యొక్క ఆశీర్వాదం.
అయ్యో, దేవుడి ఆశీస్సులు ఉండాలి, నేను కాదు, దేవుడే, దేవుని కాపాడాలి అందరినీ.
లేదు.